Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టు పచ్చడి అండి. బీరకాయతో కాకుండా బీరకాయ మనం చెక్కుకున్న తర్వాత వచ్చిన పొట్టుతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పైగా దీంట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా మంచిది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. సో మరి రెసిపీ చూద్దామా? ముందుగా బీరకాయ పొట్టుని నీట్గా కడుక్కుని కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఈ విధంగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. దీంట్లోకి 3 టమాటాలు, ఒక ఆనియను, తగినన్ని పచ్చిమిర్చి, కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూను నువ్వులు, ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుని హీట్ అయిన తర్వాత పల్లీలు, అలాగే ధనియాలు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుని లాస్ట్లో నువ్వులు వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్ రెండు వేసేసుకుని ఇవి ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత దీంట్లోకి బీరకాయ పొట్టుని కొంచెం కట్ చేసుకోవాలి. పెద్దగా తీస్తాం కదండి, అవి కొంచెం మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. వీటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి బీరకాయ తొక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో టమాటా కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అలాగే దీంట్లో చింతపండు కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి ఇలా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇప్పుడు అయితే ఇవి ఇంకా ఫ్రై అయిపోయి స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు వీటిని అయితే ముందు ఒకసారి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి చల్లారిన బీరకాయ పొట్టు, అలాగే టమాటా అన్నీ వేసుకుని దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ముందుగా ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగనిచ్చి కరివేపాకు వేసేసుకోవాలి. ఇదే తాలింపు. ఇది ఫ్రై అయిపోతే పచ్చడిలో కలిపేసుకోవడమే. చూసారు కదా, తాలింపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ తాలింపుని మనం పచ్చడిలోకి అయితే కలిపేసుకుందాము. అంతే అండి, మనకి బీరకాయ పొట్టు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనకి రైస్లోకి దోశలోకి కూడా బాగుంటుంది. సో బీరకాయతోనే కాదు, బీరకాయ పొట్టుతో కూడా ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పైగా బీరకాయ పొట్టులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇది చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూస్తారు కదా మరి బీరకాయ పొట్టుతో ఏ విధంగా పచ్చడి చేసుకోవాలని. సో మరి ఇందులో బీరకాయ పొట్టులో కూడా చాలా ఫైబర్ పోషకాలు ఉంటాయి కాబట్టి మనం డెఫినెట్గా తీసుకుంటే మంచిది. అయితే పచ్చడికి తీసుకునేటప్పుడు కాస్త లేత బీరకాయల పొట్టు అయితే బాగుంటుందన్నమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయ పొట్టుని నూనెలో బాగా వేయించినప్పుడు దాని పచ్చివాసన పోయి టేస్ట్ అనేది అయితే బాగుంటుందన్నమాట. సో మరి ఇది సూపర్ టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.